మొదట జెడ్పీటీసీ సుంకన్న గారు, వెల్దుర్తి సుంకన్న గారు చెప్పిన మాటకి సమాధానం చెప్పాలి. నాకు తెలీదు ఆయన సుంకన్న గారు ఎప్పుడన్నా ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా లేచి ఈ మాట అడిగినాడా లేదా అని నాకు నిజంగా అనుమానంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఒక్క హా ఒకటంటే ఒక్క హామీ కూడా సరిగా నెరవేర్చకుండా ప్రజల్ని ఎలా మోసం చేసిందో మనం చూసాం. మేము కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్తాం, మొదటి సంవత్సరంలోనే డెబ్బై శాతం హామీలు నెరవేర్చాము అని చెప్తాం. అన్నీ కూడా అంతెందుకు వీళ్ళు చెబుతున్నటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా నెల రోజుల లోపల పూర్తి చేస్తామని చెప్తా ఉన్నా. సరే వినా వినా మాటలు చెప్పే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా మాటలు చెప్పి తప్పించుకోవాలనే ప్రయత్నం లేదు. ఎంత గొంతు చించుకొని అరిచినా నిజం నిజంగానే ఉంటది, అబద్ధం అబద్ధంగానే ఉంటది. మీరు ఒక్కసారి ఆలోచన చేయ. మీరు మాట్లాడినంతసేపు నేను ఊరుకున్నాను, నేను చెప్పింది కూడా మీరు వినాల. అంటే మీరు పది మంది పది మంది ఇప్పుడు నే మీరు అర్థంగా నే ఒకటి ఆలోచన చేయ. అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు గౌరవ ఒక అన్న ఒక నిమిషం. ఇప్పుడు అధ్యక్ష ఒక గౌరవ జెడ్పీటీసీ సభ్యులు ఆరోపణ చేశారు కాబట్టి నేను దానికి వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత కూటమి ఎమ్మెల్యే మీద ఉంటది. స్పష్టంగా నేనే ఆయన తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నాడు ప్రజలకి. తప్పుడు సమాచారాన్ని ఒప్పుకునే పరిస్థితుల్లో కూటమి నాయకులు ఉండరు. నా పాయింట్ మీరు అర్థం చేసుకోవాల్సింది. ఇప్పుడు ఒకరు రాజకీయ పరమైన ఆరోపణ చేసినప్పుడు, మీడియా సమక్షంలో చేసినప్పుడు, తప్పు చేసిన వాళ్లే ఆరోపణ చేస్తున్నప్పుడు ఆగాలి. అధ్యక్ష మీరు మాట్లాడితే రావాలి, నాకు టైం ఇవ్వాలి. మీరే మాట్లాడి డామినేట్ చేస్తానంటే ఎలా? అలా కూడా కుదరదు. ఎందుకంటే మా పాయింట్ మీకే చెప్తా ఉన్నాను, నేను వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఒకటే, ఇప్పుడు మీడియా సమక్షంలో ఇంత పెద్ద హాల్లో అధికారుల ముందు తప్పుడు సమాచారం చెబుతా ఉంటే నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, వ్యవసాయ అధికారి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ పరిపాలన ఉన్నప్పుడు కరువు మండలాలు చేయమంటే ఎందుకు చేయలేదు? పచ్చి అబద్ధం అది, చేశారని అబద్ధం చెప్తా ఉన్నారు. వ్యవసాయ అధికారి సమాధానం చెప్పమనండి. అసలు ఎంత నాశ ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేసి ఈ జిల్లాని కనీసం కరువు మండలాలు కూడా పెట్టకుండా ఈ రోజు వీళ్ళు అబద్ధాలు చెప్పి చప్పట్లు కొడతా ఉంటే మేము ఊరుకో కూర్చోమంటారా మమ్మల్ని? ఇది ఎక్కడ న్యాయం అండి?
ఇప్పుడు ఇప్పుడు ఇంత పెద్ద సభలో వాళ్ళు అబద్ధాలు చెబితే అబద్ధమే నిజమని నమ్మే ప్రమాదం కూడా ఉంది కదా. వాళ్ళు చేసి వాళ్ళు జిల్లాని నాశనం చేసినారు, ఇది నిజం. వాళ్ళు చెబుతున్నది పచ్చి అబద్ధం. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఒక సంవత్సరంలోనే అన్ని నెరవేర్చామన్నది నిజం. వాళ్ళు చేస్తున్న ఆరోపణ అబద్ధం. ఇది వ్యవసాయ శాఖ అధికారి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంతటితో నేను ఆరోపణ గురించి ముగిస్తాను అధ్యక్ష. నేను మిగతా విషయాలు మాట్లాడాల్సింది, ఎందుకంటే ఆయన నన్ను టెంప్ట్ చేశాడు లేపి మాట్లాడాల్సిన తప్పని పరిస్థితిలో, లేకపోతే నా పని ఏదో నేను చేసు నేను ఎవరి జోలికి వెళ్ళేవాడిని నే
గౌరవ గౌరవ జడ్పీటీసీ సభ్యులు,
నేను ఎవరి జోలికి వెళ్ళేవాడిని కాదు, నా జోలికి వస్తే వదిలేవాడిని కాదు. ఆ క్లారిటీ ఉండాలి. సరే, ఒక ఇప్పుడు ఒకటి చెప్తాను, పోనీ అంత చెప్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా అయిపోయిన తర్వాత బహిరంగ చర్చకు సిద్ధమా?
గౌరవ శాసనసభ్యుల వారు మాట్లాడుతారు.
నేను సిద్ధంగా ఉన్నా, సిద్ధంగా రా, వాళ్ళు రమ్మని చెప్పండి. రేపు ఇదే మీటింగ్ అయిన తర్వాత బయట బహిరంగ చర్చ చేద్దాం మీడియా సమక్షంలో. ఎవరు ఏ ఏ ముఖ్యమంత్రి ఈ జిల్లాని నాశనం చేసినాడు, ఏ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలో ఈ జిల్లా బాగుపడుతుందనే చర్చకు నేను సిద్ధంగా ఉన్నా. బహిరంగ సవాల్ విసురుతా ఉన్నా. దయచేసి దమ్ముంటే బయటకు వచ్చి నాతో సవాలు విసిరి చర్చించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. వాళ్ళందరినీ బాగు చేయడానికే కదా మేము ఉంటా. మీరు నాశనం చేసి చేసినటువంటి వాటిని వదిలిపెట్టి మేము చేయడానికే కదా బాగుంటా. నేను బహిరంగ చర్చకు బయట సిద్ధంగా ఉన్నా, వీళ్ళు సిద్ధంగా ఉంటే బయటికి రమ్మనండి, మిగతా విషయాలు నేను మాట్లాడతా.
ఎమ్మెల్యే గారు సబ్జెక్టులోకి రండి. కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి.